సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఏపీలో రైతులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఖరీఫ్ పంట బీమా స్కీమ్ కోసం నిధులను విడుదల చేసింది. రైతులకు ఆర్థిక భద్రత, పంట నష్టాల నుంచి కాపాడటానికి ఈ నిర్ణయం తీసుకుంది. ఇక ఈ పథకం కోసం రైతులు ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన వేళ చంద్రబాబు సర్కార్ రైతన్నలకు శుభవార్త చెప్పింది. ఖరీఫ్ సీజన్ కు సంబంధించి పంటల బీమా నిధులను విడుదల చేసింది. ఖరీఫ్ సాగుకు సంబంధించి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ వాటా అయిన 50% మొత్తాన్ని ముందస్తు ప్రీమియంగా చెల్లించేందుకు కూటమి ప్రభుత్వం రెడీ అయ్యింది. దీనికి సంబంధించిన నిధులని ప్రభుత్వం విడుదల చేసింది. ఖరీఫ్ సీజన్ బీమా మొత్తానికి అవసరమైన 132.58 కోట్ల నిధులన్నీ విడుదల చేస్తూ కూటమి సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ నిర్ణయం వల్ల రైతులకు మేలు కలగనుంది. దీనివల్ల పంట బీమా పథకాలను సకాలంలో అందజేయటానికి ఈ నిర్ణయం దోహదం చేస్తోంది. చాలా సులువు. దగ్గరలోని వ్యవసాయ శాఖ ఆఫీసుకు రైతులు వెళ్ళాలి. లేదంటే ఆన్లైన్లో PMFBY portal ద్వారా ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు సమయంలో ఆధార్ కార్డు, భూమి సంబంధిత పత్రాలు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ సమర్పించాల్సి ఉంటుంది. పంటల వివరాలు, ఎన్ని ఎకరాలనేది, ఇన్సూరెన్స్ చేయాలనుకుంటున్న మొత్తం అందులో స్పష్టంగా నింపాలి. రైతులు స్వచ్ఛందంగా ఇందులో అయితే పాల్గొనొచ్చు. బ్యాంకుల నుంచి లోన్ తీసుకుని రైతులు ఇందులో చేరొచ్చు. ఇక పంటల బీమా పథకం వల్ల రైతన్నలకు మేలు కలగనుంది. ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం ఏర్పడితే వారిని ఆదుకునేందుకు సకాలంలో ఇన్పుట్ సబ్సిడీ అందించేందుకు ఈ బీమా పథకాలు ఉపయోగపడతాయి. దీనిలో భాగంగానే చంద్రబాబు సర్కార్ ఖరీఫ్ సీజన్కు సంబంధించి ముందస్తు ప్రీమియంలో తన వాటా మొత్తం చెల్లించేందుకు నిధులను విడుదల చేసింది. కేంద్రం వాటాతో కలిపి ఈ ప్రీమియాన్ని బీమా అందించే సంస్థలకు చెల్లిస్తారు. ఇవి ప్రకృతి వైపరీత్యాల వేళ నష్టపోయిన రైతన్నలను ఆదుకుంటుంది. అంతేకాకుండా ఈ పథకం ద్వారా పంటలకు సహజ విపత్తులు, తెగుళ్లు, ఇతర కారణాల వల్ల నష్టపోయినప్పుడు లబ్ధి చేకూరనుంది. ఈ పథకం వల్ల రైతులు తర్వాత సీజన్లో రుణం తీసుకునే అర్హత సైతం కల్పిస్తోంది. ఈ నిధులతో లక్షలాది మంది రైతులు ప్రయోజనం పొందనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.